Hi viewers, welcome to our channel. 3 రోజుల మహానాడు సూపర్ సక్సెస్ అయిపోయిందని కామెంట్స్ అయితే టీడీపీ నేతల నుంచి కూడా పెట్టడం మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు ఒక చర్చ జరుగుతుంది, ఈ మహానాడులో నందమూరి వారసులు కనబడట్లేదు, బాలకృష్ణ గారు లేరు, ఎన్టీఆర్ గారు లేరు, కళ్యాణ్ రామ్ గారు లేరు, మరికొందరు నందమూరి వారసులు ఎవరు కూడా కనబడలేదు, ఎందుకు అని చెప్పేసి ఈ చర్చ అయితే జరుగుతుంది. మరి వీళ్ళు రాకపోవడానికి గల కారణం ఏంటి? సో ఇప్పుడు ఇదే అంశం మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు Senior Journalist Aravind Kolli గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో నమస్కారం సార్.
నమస్తే.
సార్, మహానాడుకు అంటే ఇది స్టార్ట్ అవ్వక ముందే ఎన్టీఆర్ గారు వస్తారా అని ఒక చర్చ జరిగింది. రారు అని చెప్పేసి కొంత వినిపించాయి, ఆయన రాలేదు, ఓకే. కానీ బాలకృష్ణ గారు ఎందుకు రాలేదన్న చర్చ ఇప్పుడు జరుగుతుంది. బాలకృష్ణ గారు కాదు, ఇంకొంతమంది కూడా ఉన్నారు. సో వీళ్ళు ఎందుకు రాలేదు, మీరు ఏం చెప్తారు సార్?
అంటే ఒకటి, బాలకృష్ణ రాలేదు, జూనియర్ ఎన్టీఆర్ రాలేదు అనేటటువంటి అంశం చుట్టూ ఒక చర్చ జరగటం వాస్తవం, సహజమే. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి పర్సనల్ స్టేటస్ కూడా ఒక కీలకమైన పాయింట్.
ఓకే.
కానీ తెలుగుదేశం పార్టీ రాజకీయ ప్రస్థానంలో రాజకీయ పరమైనటువంటి విభేదం క్లియర్గా జూనియర్ ఎన్టీఆర్కి కళ్యాణ్ రామ్కి కనిపిస్తుంది. కాబట్టి వాళ్ళిద్దరు వచ్చే అవకాశాలు అయితే నాకైతే కనిపిస్తుంది, నాకైతే అటువంటి కూడా అనిపించలేదు. కానీ మిగతా ఎవరైతే ఉన్నారో, బాలకృష్ణ ఉన్నారు, బాలకృష్ణ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన ఎందుకు రాలేదు అనేది అంటే నాకున్న సమాచారం ప్రకారం ఆయన అందుబాటులో లేరు, విదేశాల్లో ఉన్నట్టున్నారు షూటింగ్ కారణంగా. అది ముందే ఫిక్స్ చేసుకున్నటువంటి ప్రోగ్రామ్, ఆయన బిజీగా ఉన్నారు అనేది ఒకటి విన్నాను. దాంతోపాటు ఇంకొకటికి ఇంకా కీలకంగా గమనించాల్సింది ఏంటంటే, రాజకీయాల్లో అప్పుడప్పుడు తమ పాత్రను చూపించేవాళ్ళు రామకృష్ణ, నందమూరి రామకృష్ణ కానీ, మోహన్ కృష్ణ కానీ, తర్వాత అందరికంటే ఎక్కువ చైతన్య కృష్ణ చాలా అగ్రెసివ్గా మాట్లాడేటటువంటి క్రమంలో ట్రోలింగ్కి గురైనటువంటి వ్యక్తి కూడా, వైసీపీ నుంచి కానీ మిగతా సెక్షన్స్ నుంచి కూడా ట్రోలింగ్కి గురైనటువంటి వ్యక్తి చైతన్య కృష్ణ.
అవును అవును
ఆయన వచ్చేవారు. గతంలో జరిగినటువంటి మహానాడుల్లో మేము ఉండాలి, మా నాన్న పార్టీ, మా తాత పార్టీ మేము ఉండాలి అనేటటువంటి భావం వాళ్ళలో కనిపించేది ఆ కుటుంబంలో. మరి ఈసారి ఎందుకు రాలేదు అనేది ఖచ్చితంగా క్వశ్చన్, ఇది ఖచ్చితంగా ప్రశ్నించాల్సినటువంటి, అంటే అనుమానానికి దారితీస్తున్న అంశం. అయితే ఒకటి, బాలకృష్ణ లాగా ఆల్రెడీ ఎంగేజ్డ్ ప్రోగ్రామ్స్ ఉండేవన్నా రాలేదా అనేది కీలకమైన అంశం. అయితే ఎన్టీఆర్ పార్టీ పెట్టిన నాటి నుంచి కూడా మొదట్లో కుటుంబం చాలా దూరంగా ఉండేది. ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు ఎవరు కీలక రాజకీయాల్లో కీలక పాత్ర పోషించేవారు కాదు.
అవును.
ఒక హరికృష్ణ మాత్రమే ఎన్టీఆర్ చైతన్య రథానికి డ్రైవర్గా ఉండేవారు. అంటే డ్రైవర్ ఇన్ the sense చోదకుడుగా, గౌరవంగా చెప్పాలంటే చోదకుడుగా ఉండేవారు. ఆయన ఎవరిని నమ్మకుండా ఎన్టీఆర్ వెనక తనే ఉండాలి అనేటటువంటి పాత్ర ఆయన తీసుకున్నారు. పైగా ఆ వాహనం కూడా ఎన్టీఆర్కిను మన హరికృష్ణకి బాగా ఇష్టమైనటువంటి వాహనం కాబట్టి ఆ వాహనానికి ఆయనే వాహనం నడిపేవారు, ఆయనే ఎన్టీఆర్కి సంబంధించినటువంటి అన్ని బాధ్యతల్ని చూసుకున్నారు.
ఓకే.
అంటే ఆయన తప్ప ఎవరు పెద్దగా కీలకంగా అంటే రాజకీయాల్లో ఉన్నటువంటి ఇద్దరు అల్లుళ్ళు, హరికృష్ణ ఇంతవరకు మాత్రమే పార్టిసిపేట్ చేశారు. తర్వాత కాలంలో బాలకృష్ణ కొంత క్రియాశీల రాజకీయాల్లో ఉన్నారు. తర్వాత అనేక వివాదాలు వచ్చినటువంటి సందర్భంలో తమ తమ కుటుంబ సభ్యులని వ్యాఖ్యలు చేసినటువంటి కొంతమంది వైసీపీ నాయకుల గురించి మాట్లాడే సందర్భంలో కొంతమంది బయటకు వచ్చారు. ఈ ఇంతే కాకుండా ఎన్టీఆర్ ఫ్యామిలీలో ఆ తర్వాత కాలంలో బయటకు వచ్చి రాజకీయాల్లో ఉన్నటువంటి మరొక వ్యక్తి నందమూరి సుహాసిని, హరికృష్ణ గారి కూతురు. ఆవిడ కీలకంగా రాజకీయాల్లో ఉండేటటువంటి పరిస్థితి. తెలంగాణ రాజకీయాల్లో ఆవిడ చాలా కీలకంగా పాత్ర పోషించాలని ఆశపడుతున్నారు. అటువంటి వ్యక్తి ఆవిడ కూడా ఎక్కడ కీలకంగా కనిపించలేదు. ఆవిడ వచ్చారు, వచ్చుండొచ్చు, బట్ కీలకంగా కనిపించలేదు. ఇక్కడ వీటన్నిటి తోడు అన్నిటికంటే ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే కుటుంబానికి రాజకీయానికి ఎన్టీఆర్ ఎప్పుడు దూరం పాటించారు. ఎన్టీఆర్ తమ కుటుంబ సభ్యులను ఎవరిని రాజకీయాల్లోకి కీలక పాత్ర పోషించమని, కనీసం తనకి సహకారంగా ఉండమని, సహాయంగా ఉండమని కూడా అడగలేదు. ఆ తర్వాత దగ్గుబాటి వెంకటేశ్వరరావుని, చంద్రబాబు నాయుడిని మాత్రమే ఆయన రాజకీయాల్లో వారి పాత్రని స్వాగతించారు. ఆయన అంటే వెనుదండగా, అంటే అండదండలుగా ఉన్నారు, అభినందించారు. అనేక సందర్భాల్లో కూడా అభినందించారు.
ఓకే.
తమ ఇద్దరు అల్లుళ్ళ పాత్రని ఖచ్చితంగా ఒక పక్క రాజకీయ నిర్మాణంలోనూ మరో పక్క ప్రభుత్వంలోనూ వారి పాత్రని ఖచ్చితంగా ఆయన అభినందించారు, welcome చేశారు, స్వాగతించారు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు మంత్రిగా కూడా ఉన్నారు, వైద్యశాఖ మంత్రిగా ఉన్నారు కొంతకాలం. ఆయన పాత్రని అభినందించారు. తర్వాత ఆయన పార్లమెంటుకి పంపించి పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా ఉంచారు. ఆయన పాలిట్ బ్యూరోలో ఇద్దరు అల్లుళ్ళు కూడా ఉండేటటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఈ మహానాడు సందర్భంగా ఖచ్చితంగా మీరు అన్నటువంటి ప్రశ్న అయితే దాంట్లో డౌట్ అయితే ఏంటి, ఎందుకు రాలేదు అనేటువంటి క్వశ్చన్ అయితే ఉంది. కానీ ఎన్టీఆర్ కుటుంబంలో కీలక రాజకీయ భూమిక పోషించేటటువంటి ఉద్దేశం కానీ, కీలక రాజకీయ భూమిక పోషించే అవకాశం కానీ ఎవరూ తీసుకోలేదు. కాబట్టి అది పెద్ద అంటే రాలేదు అనేది ఖచ్చితంగా ప్రశ్న ఉంది. రాకపోవడానికి పెద్ద పెద్ద కారణాలు ఉండేటటువంటి అవకాశం అయితే నాకైతే కనిపించట్లేదు.
అంటే బయట ఒక చర్చ అయితే జరుగుతూ ఉంటుంది, మరి దీనికన్నా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అటువైపు నుంచి అన్నా ఇటువైపు నుంచి అన్నా జరిగే అవకాశం ఉందా సార్?
అంటే బాలకృష్ణ ఇప్పుడు బాలకృష్ణ ప్రసంగానికి, మహానాడులో బాలకృష్ణ ప్రసంగానికి ఖచ్చితంగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది.
అవును.
అది అంటే బాలకృష్ణ ఒక మాట మాట్లాడితే దాన్ని ఫాలో చేసేటటువంటి వ్యక్తులు, శక్తులు చాలామంది ఉన్నారు. మరి ఎందుకు రాలేదు అనేటువంటిది ఖచ్చితంగా ప్రశ్నార్థకమే. మనకున్న సమాచారం ప్రకారం షూటింగ్లో బిజీగా ఉండే కారణంగా ఆయన అందుబాటులో లేరు అనేది, ఇది సబ్జెక్ట్ టు కరెక్షన్, పూర్తిగా సమాచారం రాలేదు.
ఓకే.
మనకున్నటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారం అయితే ఆయన షూటింగ్ బిజీగా ఉండి రాలేదు అనేది వింటున్నాం.
ఓకే. ఇటు జూనియర్ ఎన్టీఆర్ గారు, కళ్యాణ్ రామ్ గారు కావాలని అవాయిడ్ చేశారా? అంటే ముందు నుంచి కూడా?
జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రాము తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్కి తెలుగుదేశం పార్టీకి మధ్యలో దూరం పెరిగింది.
ఓకే.
అది దూరం ఇవాళ పెరిగింది కాదు, దశాబ్దం పైగానే జరిగింది. దూరం పెరిగింది. దూరం పెరిగిన తర్వాత ఏం జరిగింది అనేది అంటే దూరం పెరగటానికి రాజకీయపరమైనటువంటి కారణాలతో పాటు తనకు అత్యంత ఆప్తులైనటువంటి వల్లభనేని వంశీని, కొడాలి నానిని కూటమి ప్రభుత్వం ఇబ్బంది పెడుతోంది అనే భావం కూడా ఉండుండొచ్చు వాళ్ళకి. అదే సందర్భంలో వాళ్ళు కూడా అంటే వంశీ కానీ నాని కానీ కీలకమైనటువంటి అంటే దశలో, అంటే రాజకీయ పరంగా తెలుగుదేశం పార్టీ యొక్క అంటే నిలకడే సాధ్యం కాదు అనుకున్నటువంటి స్టేజ్లో కానీ అనేక సందర్భాల్లో ఎన్టీఆర్ కుటుంబ సభ్యులైనటువంటి, ముఖ్యంగా చంద్రబాబు నారా కుటుంబ సభ్యుల మీద, ఎన్టీఆర్ కుమార్తె మీద, ఇటువంటి వాళ్ళ మీద చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం ఖచ్చితంగా ఆ దూరం పెరగటానికి కూడా ఒక కారణం.
ఓకే.
ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ మనోభావాలే కాదు, జూనియర్ ఎన్టీఆర్తో పాటు ఎన్టీఆర్ ఫ్యామిలీ మనోభావాలు కూడా ఉంటాయి కదా, ఆ మనోభావాల్ని దెబ్బతీశారు అనేటటువంటిది ఇటుపక్క వాదన అయితే, తమకు ఆత్మీయుడు అయినటువంటి తను నిలబడటానికి కారణమైనటువంటి వీళ్ళిద్దరినీ దూరం చేసుకుంది పార్టీ, వాళ్ళిద్దరి పట్ల ట్రీట్మెంట్, అదే సందర్భంలో వాళ్ళని టార్గెట్ చేసి ఏదైతే చేస్తున్నారన్న భావం ఎన్టీఆర్ కూడా ఉండుండొచ్చు.
అవును.
ఈ మొత్తం మీద ఒకటైతే క్లియర్, ఎటు తిరిగినా ఎటు వచ్చినా ఎన్టీఆర్ ఫ్యామిలీ ఎందుకు కనపడలేదనే ప్రశ్న మాత్రం ఖచ్చితంగా ఉదయిస్తుందని చెప్పక తప్పదు.
Okay. Right sir, thank you so much sir.